ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 98, నాలుగవ భాగం. మరణం తర్వాత జీవితం రెండవ భాగం. స్వాతి పార్థివదేహానికి ఈ ఘాటి అందు అంత్యక్రియలు జరగటానికి జరిగే ఏర్పాట్లను, అనగా కాల్చటానికి పేర్చిన తన చితికి 10 మూరల దూరంలో ఉండి ఈ తంతును ఈమె ఆత్మ కళ్ళారా చూస్తూ ఉండడం జరిగింది. ఆమె కళ్ళ ముందే ఇదంతా జరుగుతూ ఉంది. కానీ చితికి నిప్పు పెట్టడం వాయిదా పడింది. ఈమె తల్లిదండ్రుల రాక కోసం అందరూ ఎదురు చూడసాగినారు. కానీ ఏం లాభం? తన ఆత్మఘోష వారికి ఎవరికీ వినపడదని తెలుసుకుని దూతల సహాయ సహకారాలతో తనకున్న ఆత్మశక్తితో చివరి కోరికగా తనకి బాగా నచ్చిన ప్రాంతాలు, ప్రదేశాలు, ఆఫీసులు, పార్కులు, స్కూలు, కాలేజీ, స్నేహితుల ఇల్లు, బంధుమిత్ర ఇల్లు, ఇలా అన్నింటినీ ఆకాశగమన సిద్ధితో ఇచ్ఛాపూర్వకంగా చూసుకుంటూ ఉండగా తన ప్రాణ స్నేహితురాలు మరణించిన దృశ్యం స్వాతి ఆత్మకి కనపడింది. ఏం జరుగుతుందో చూడాలని ఆసక్తి ఈమెలో మొదలైంది. అప్పుడు ఈమెతో ఉన్న దూతలు, ఓ దేహమా, నీకు మరణానంతరం ఏం జరుగుతుందో ప్రత్యక్ష అనుభవం కావాలనే ఆఖరి కోరికగా కోరుకున్నావు కదా, నీవు కూడా మాతో పాటు ప్రయాణించి ఇప్పుడు చనిపోయిన నీ స్నేహితురాలి మరణానంతర యాత్రను చూడు అంటూ చనిపోయిన దేహం దగ్గరికి ఈ నలుగురు చేరుకున్నారు. అప్పుడు ఈ దూతలు ఈమె స్నేహితురాలి బొటనవేలు పరిమాణం ఉన్న యాతనా శరీరమును ఒక సీసాలో పెట్టుకొని ఆకాశ మార్గమున ఒక గుహా మార్గమునందు 2 ముహూర్తాల కాలం ప్రయాణం చేస్తూ యమపురికి చేరుకొని యమధర్మరాజు ముందు ఈ దేహమును ఉంచినారు. అప్పుడు ఆయన వారితో, కింకరులారా, మంచిది, ఈ జీవుని 13వ రోజున నా దగ్గరికి తీసుకురండి. అప్పుడు ఈ దేహం చేసిన పాపపుణ్యాలను బట్టి శిక్షల గురించి ఆలోచన చేద్దాం అని ఆజ్ఞ చేయగానే ఈ యమదూతలు కాస్త ఈ యాతనా దేహమును తిరిగి ఆమె పార్థివ దేహం ఉన్న చోటికి తీసుకురావటం జరిగింది. ఇంతలో ఈమె పార్థివ దేహానికి తన ఊరి పొలిమేరలలో ఉన్న శ్మశాన వాటిక యందు అంత్యక్రియలు జరగటానికి జరిగే ఏర్పాట్లను, అనగా కాల్చడానికి పేర్చిన తన చితికి 10 మూరల దూరంలో ఉండి ఈ తంతును ఈమె ఆత్మతో పాటుగా ముగ్గురు దూతలు అలాగే స్వాతి ఆత్మ కూడా చూడసాగింది.
ఈమె స్నేహితురాలికి వివాహమై ఒక పుత్రుడు కూడా ఉండటం వలన ఈమె చితికి ఈమె కుమారుడు నిప్పు పెట్టే దృశ్యం వీరందరూ చూడసాగినారు. ఆ తరువాత జరిగే దశదిన పిండ ప్రదాన కార్యక్రమాలలో భాగంగా పుత్రుడు చేసిన మొదటి దినం అపరకర్మ చేసే రోజున చేసే పిండం వల్ల శిరస్సు, రెండవ రోజు చేసే పిండం వల్ల కంఠం, భుజాలు, మూడవ రోజు పిండం వలన వక్షం, నాలుగవ రోజు పిండం వలన పొట్ట, ఐదవ రోజు పిండం వలన బొడ్డు, ఆరవ రోజు పిండం వలన పిరుదులు, ఏడవ రోజు పిండం వలన గుహ్య అవయవాలు, ఎనిమిదవ రోజు పిండం వలన తొడలు, తొమ్మిదవ రోజు పిండం వలన కాళ్ళు, 10వ రోజు పిండం వలన పూర్తి శరీరం హస్త పరిమాణం అంతా పిండదేహం ఏర్పడటం. అటుపై 11వ రోజు మరియు 12వ రోజు పిండ ప్రదాన కార్యక్రమం వలన ఈ పిండదేహం భుజించి తన ఆకలి దప్పులు తీర్చుకోవటం జరగటం స్వాతి ఆత్మ గమనించింది. ఇలా 12 రోజుల పాటు జరగవలసిన దిన కార్యక్రమాలు పూర్తి అయిన తరువాత దూతలు కాస్త అప్పుడు దాకా సీసాలో ఉంచిన యాతనా శరీరమును కొత్తగా ఏర్పడిన పిండదేహంలోనికి ప్రవేశపెట్టడంతో ఈ దేహానికి ప్రాణశక్తి వచ్చి ఆత్మశక్తితో ప్రయాణానికి అనగా వెలిగించిన దీపకాంతితో ఆ తరువాత 13వ రోజున తమతో ఉన్న దూతలు కాస్త ఈ పిండదేహమును తమ పాశాలతో బంధించి కట్టేసిన కోతిలాగా దూతలు చూపించిన ఒక గుహా మార్గమునందు ఈమె ఆత్మ 13వ రోజు నుండి ప్రయాణించడం మొదలుపెట్టింది. ఈమెతో పాటుగా ఎలాంటి శిక్షలు లేని ఆత్మగా స్వాతి సూక్ష్మదేహం వీరిని అనుసరించసాగింది. నరక మార్గమున 86,000 ఆమడల దూరంలో ఉన్న యమపురికి వైపుకి ప్రయాణం కొనసాగించారు. ఈ మార్గమును తను ఒక పగలు ఒక రాత్రి అంటే ఒక రోజు కాలంలో 247 ఆమడల చొప్పున నడవటం జరిగింది. ఈ మార్గ ప్రయాణంలో తనతో వచ్చిన దూతలు తమ పాశాలతో తన స్నేహితురాలి పిండదేహమును చేసిన పాపపు ఆలోచనలకి శిక్షగా విపరీతంగా హింసించడంతో పాటుగా ఒక్కొక్క చోట కాళ్లల్లో దిగే ముళ్ళ వలన, విషపూరితమైన పాములు, తేలు కాట్లు వలన ఈ పిండదేహం విపరీతమైన యాతనలకి గురి అవుతూ ప్రయాణం కొనసాగించడం స్వాతి ఆత్మ గమనించింది. ఇలా నడుస్తూ దశదిన కార్యక్రమాలలో ఇచ్చిన దశదానాల వస్తువులు ఈ మార్గ ప్రయాణంలో ఉపయోగించుకుంటూ అనగా గొడుగు, చెప్పులు, మంచినీళ్ల కుండ, దీపదానం, పుస్తకదానం, భూదానం, గోదానం, తిలాదానం, శయ్యాదానం, వస్త్రదానం ఇలా చేసిన 10 రకాల దానాలు ఈ మార్గ ప్రయాణానికి ఉపయోగపడతాయని స్వాతి ఆత్మ గ్రహించింది.
అలాగే యమపురికి వెళ్ళటానికి 16 పురాలు మరియు వైతరణి నది దాటవలసి ఉంటుందని స్వాతి ఆత్మ తెలుసుకుంది. ఇలా వీరందరూ సుమారు 17 రోజుల పాటు నడిచి 18వ రోజున సౌమ్యపురం చేరటం ఈమె గమనించింది. ఈ పురమునందు ప్రేతాత్మలు అనగా అపమృత్యు దోషంతో మరణించిన వారు, అకాల మరణాలు పొందినవారు, ఆత్మహత్యలు చేసుకున్నవారు, పిండ ప్రదాన కార్యక్రమాలు జరగని వారు, దహన సంస్కారాలు జరగని వారు, తీరని కోరికలున్నవారు ఇలా ప్రేతాత్మలుగా ఈ పురమునందు ఆవాసం చేస్తూ ఉంటారని ఈమె తెలుసుకుంది. అలాగే ఈ పురమునందు పుష్పభద్ర పేరుతో నది ప్రవహించటం చూసింది. అలాగే ఇక్కడున్న అతిపెద్ద మర్రి చెట్టు కింద తన స్నేహితురాలిగా లాగా తీసుకురాబడిన ఇతర జీవుల దేహాలు విశ్రాంతి తీసుకోవటం ఈమె గమనించింది. అక్కడ ఈమె స్నేహితురాలికి మొదటి నెల శ్రాద్ధ భోజనం అందించటం, దానిని భుజించిన తరువాత ఈమెను అక్కడి నుంచి రెండవ పురం అయిన సౌరపురానికి తీసుకుని వెళ్ళటం జరిగింది. అక్కడ ఈ పురమును యముడులాగా ఉన్న జంగముడ అనే రాజు పాలకుడిగా ఉండటం స్వాతి ఆత్మ గమనించింది. అక్కడ ఈమె స్నేహితురాలికి 2 నిమిషాల పాటు ఎలాంటి శిక్షలు లేకుండా విశ్రాంతిని ఇస్తూ ఈమెకి రెండవ నెల మానసిక భోజనం అందించటం జరిగింది. ఇది తిన్న తరువాత ఈమెను మూడవ పురం అయిన నగేంద్రపురమునకు తీసుకు వెళ్ళటం జరిగింది. ఇక్కడ ఉన్న అసిపత్రవనం స్వాతి ఆత్మ చూసింది. దీని పొడవు సుమారుగా 2000 యోజనాలు ఉందని, ఇందులో భయంకరమైన గద్దలు, కాకులు, పులులు, సింహాలు, గుడ్లగూబలు, విపరీత రోదనలు చేసే తేనెటీగలు, దోమలు ఉండటం, పైగా ఈ వనంలో అతి భయంకరమైన కార్చిచ్చు ఉండటం ఈమె గమనించింది. ఈ దావాననం వలన పిండదేహానికి తట్టుకోలేని వేడిసెగలు, దీనితో పాటుగా ఈ వనంలో ఉన్న చెట్ల ఆకుల వలన తన స్నేహితురాలి దేహానికి విపరీతమైన బాధాపూరితమైన ఘాట్లు పడటంతో ఈ వన ప్రయాణం ఈమె చెయ్యలేకపోతుంది. ఆగితే తనతో వచ్చిన దూతల పాసాల దెబ్బలు తినవలసి రావటంతో వీళ్ళు నిర్దయతో ఈడ్చుకొని తీసుకొని వెళుతూ ఉండటం స్వాతి ఆత్మ గమనించింది. ఈ వన ప్రయాణం పూర్తి అయిన తరువాత ఈమె స్నేహితురాలికి 3 నిమిషాల పాటు ఎలాంటి శిక్షలు లేకుండా విశ్రాంతిని ఇస్తూ ఈమెకి మానసిక భోజనం అందించటం జరిగింది. ఇది తిన్న తరువాత ఈమెను నాల్గవ పురం అయిన గంధర్వపురమునకు తీసుకుని వెళ్ళినారు. అక్కడ ఈమెకి మూడవ నెల మానసిక భోజనాలు అందించడం స్వాతి ఆత్మ గమనించింది. ఆ తరువాత ఈమెను అక్కడి నుంచి ఐదవ పురం అయిన నిరంతరంగా కురిసే రాళ్ల వర్షాపురమైన శైలాగపురమునకు వెళ్ళటం, ఈమెకి 4వ మానసిక భోజనము అందించటం, ఆపై అటు నుంచి 6వ పురమైన క్రౌంచపురమునకు అక్కడ ఈమెకి 5వ నెల మానసిక భోజనమును అందించటం, ఇలా 7వ పురమునందు క్రూరపురమునకు వీరందరూ చేరుకోవటం జరిగింది. అంటే వీళ్ళ ప్రయాణం భూమి మీద కాలప్రమాణం ప్రకారం ఈ పురం చేరుకోవడానికి 171 రోజులు పట్టినట్లుగా స్వాతి ఆత్మ గమనించింది. అక్కడ ఈమె స్నేహితురాలి పిండదేహానికి ఊనషాన్మాసికం పిండాలు పెట్టడం, దానితో పాటుగా ఈమె వాళ్ళు జరిపిన ఉదక కుంభదానం వలన ఈమె దాహదప్పికలు తీరటం స్వాతి ఆత్మ గమనించింది. అక్కడి నుంచి ఈమె పిండదేహం 8వ పురమైన యముడు సోదరుడైన విచిత్రరాజు పరిపాలించే విచిత్ర భవనపురమునకు వీరందరూ చేరుకోవటం జరిగింది. అక్కడ ఈమె దేహానికి 8 నిమిషాల పాటు ఎలాంటి శిక్షలు వెయ్యకుండా విశ్రాంతి ఇవ్వటం స్వాతి ఆత్మ గమనించింది. అక్కడ ఈమె మానసిక భోజనం తిన్న తరువాత ఈమె స్నేహితురాలి పిండదేహం దగ్గరికి కొంతమంది బెస్తవాళ్లు వచ్చి, ఓ దేహమా, రేపు నీవు భయంకరమైన వైతరణీ నదిని దాటాలి. అది దాటించడానికి మేము పడవ నడిపేవాళ్ళం. ఈ పడవ ప్రయాణం చెయ్యాలంటే నీవు భూలోకం నందు గోదానం చేసి ఉండాలి. అది నీవు చేసినావా అని అడగటానికి మేము నీ దగ్గరికి వచ్చినాము అనగానే ఈ పిండదేహం ఎలాంటి గోదానం చెయ్యలేదని చెప్పడంతో వాళ్ళలో ఒకడు కనీసం గోవు సంకర్షణార్థం ఏమైనా దానం చేసినావా అని అడిగితే దానికి ఈ పిండదేహం ఏమీ చెయ్యలేదని చెప్పడంతో బెస్తవాళ్లలో సహనం తగ్గి ఆవేశం ఎక్కువై కనీసం వరుసగా 7 మహాశివరాత్రులైన రాత్రి జాగరణ చేసినావా అని అడిగితే దానికి ఈ పిండదేహం లేదని చెప్పేసరికి ఈ బెస్తవాళ్లలో ఒకడు ఈమెతో, ఓ దేహమా, ఈ భయంకరమైన ఈ వైతరణి నది ఒడ్డున శవాల ఎముకల గుట్టలు ఉంటాయి. ఈ నది లోపల కుళ్ళి విపరీతమైన దుర్గంధ వాసనలు ఇచ్చే మాంసాలు, నెత్తురు, చీము, ప్రవాహాలు, వెంట్రుకలే నాచుగా, మాంసమే బురదగా, పైగా ఇందులో క్రూరమైన జలపక్షులు, మొసళ్ళు, విషపూరిత జలపాములు, సూదుల్లాంటి ముక్కులు గల విచిత్ర పురుగులు, నీటి కోతులు, వాడి ముక్కులు గల గద్దలు, బొంతకాకులు, మాంసభక్షణ చేసే చేపలు మరియు తాబేళ్లు, జలగలు, ఇలా జీవులు ఇందులో ఆవాసం చేస్తూ ఉంటాయి. పైగా ఈ నదీ జలము సలసలా మండే రక్తం కావటం, దీనినే జలముగా త్రాగవలసి రావటం జరుగుతుంది.
ఇలాంటి భయంకరమైన ఈ నదిని నీవు ఈదుకుంటూ దాటవలసి ఉంటుంది. అదే గోదానం చేసినట్లయితే నీవు మా పడవలో కూర్చొని విశ్రాంతిగా ఈ నదీ ప్రవాహం దాటేదానివి. అదే గో సంరక్షణార్థం ఏదైనా ఆవు పోషణకి గడ్డిదానం, ధనదానం ఇలా ఏదో ఒకటి చేసి ఉన్నట్లయితే ఆ ఆవు ఈ నది దగ్గరికి వచ్చి తన తోకను నీకు అందించి తోకను గాలిలో ఉంచి నిన్ను ఈ నదిని దాటించేది. అదే శివరాత్రి జాగరణ చేసి ఉన్నట్లయితే నీవు ఆకాశగమన మార్గం ద్వారా ఈ నదిని దాటేదానివి అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో, ఇలాంటి దానాలు ఏమీ చెయ్యకపోవడంతో ఈ పిండదేహం ఏడవటం, అలాగే భూమి మీద జరిగే గోదాన కార్యక్రమం వెనుక ఇంత కథ ఉన్నదా అని స్వాతి ఆత్మ తెలుసుకోవటం జరిగింది. మర్నాడు ఈ బేస్తవాళ్లు వచ్చి తన స్నేహితురాలి పిండదేహమును పాసాలతో బంధించి వైతరణి నది వద్దకి తీసుకుని వెళ్ళటం స్వాతి ఆత్మ గమనించింది. ఆ తరువాత స్వాతి ఆత్మ అలాగే ఈమెతో వచ్చిన ముగ్గురు దూతలు ఆకాశ మార్గమున ఈ నదిని దాటుతుంటే ఈ స్నేహితురాలి పిండదేహం మాత్రం సలసలా మండే రక్తమున్న ఈ నదీ ప్రవాహమును అందులో దిగి నడుచుకుంటూ బెస్తవాళ్ళ చేపకి ముళ్ళు గుచ్చి చేపను పైకి లాగినట్లుగా ఈమె పిండదేహమును ఈ నదిలో ఈడ్చుకుంటూ ఈ నదిని దాటించటం, ఈ నదిలో భయంకరమైన బీభత్సమైన పరిస్థితులకి ఈమె దేహం చేసే ఆర్తనాదాలు వినలేక స్వాతి ఆత్మ మౌనంగా రోదించింది.